హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్ని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. బయట నుంచి మూడు రోజుల మీద ఇవాళ ఒక్కరోజే ఇరవై ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయండి. మూడు రోజుల మీద నలభై వేల బస్తాలు వచ్చినాయి. ఇవాళ సరుకు కూడా కొద్దిగా ఎక్కువ పెట్టారు, సరుకు ఎక్కువ పెట్టారు, బయట నుంచి కూడా ఎక్కువ వచ్చినాయి. అసలు మార్కెట్ ఏం జరిగింది అనేది చివరిదాకా చూడండి. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా రెండు వేల ఇరవై మూడులో అయ్యి రెండు వేల ఇరవై మూడు నాలుగులో అయ్యి కామెంట్లో మళ్ళీ అడుగుతున్నారండి. రెండు వేల ఇరవై మూడు అంటే సిఎఫ్, సిఎఫ్ని రెండు వేల ఇరవై మూడులో అయ్యి సిఎఫ్ రకాలు అంటే అప్పట్లో స్టాక్ ఉన్న రకాలు. రెండు వేల ఇరవై నాలుగులో అంటే బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం రకాలు. ఎలాగున్నాయి ఏంటంటే ఏడు వేల నుంచి పదివేలు లోపు జరిగినాయండి సిఎఫ్ రకాలు. బిఎఫ్ అయితే ఎనిమిది వేల నుంచి కొన్ని రకాలు పదకొండు వేలు దాకా జరిగినాయి. ఒక తేజ లాంటి ఆర్మూర్ అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. తేజాలు అయితే పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు దాకా జరిగింది. పద్నాలుగు వేలు కూడా చూశాను, కొద్ది తెలపడ తగిలింది, మరి మచ్చయిద్దో లేదో తెలియదు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు. సో ఇదండి అయ్యి. రన్నింగ్ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే ముందుగా మనం దేవనూరు డీలక్స్లు మీడియాలు చూశానండి. పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా మీడియం బెస్ట్లు చూశాను. బెస్ట్ డీలక్స్ ఏం లేవు. ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్ ఒక కొట్లో ఉందన్నారు, చూడలేదు మనం. డీలక్స్లు అయితే లేవు మన కర్నూలు డీడీ దేవ దేవనూరు డీలక్స్. దాని తర్వాత one zero eight one best చూశానండి, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, అంతమించి రాలేదండి one zero eight one best. కానీ నంబర్ ఫైవ్ నేను కౌంటర్ సేల్ రకాలు డీలక్స్ రకాలు ఎక్కడ చూడలేదండి. మామూలుగా మీడియాలు పదకొండు వేల నుంచి రన్నింగ్ మార్కెట్ రంగులు బాగుంటాయి, పిక్కలు కాదు. పిక్కలు అయితే పదివేలు అనుకోండి, పిక్కలు అంటే మరీ పిక్కలు కాకుండా పదివేలు. మీడియాలు మంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశాను. బెస్ట్ పద్నాలుగు వేలు చూశానండి అంతే. సైజ్ తక్కువే బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు. నేను అంతమించి రకాలు ఇంకా చూడలేదండి ఎక్కడ. బాగానే ఉంది, పద్నాలుగు వేలు ఇచ్చిన రకం బాగానే ఉంది బెస్ట్. డీలక్స్ లేవు నంబర్ ఫైవ్ ఎక్కడ. త్రీ ఫోర్ వన్ మీడియాలు పిక్కలు అనుకోండి పదివేలు, పదకొండు పదివేలు లోపేనండి. పిక్కలు పదకొండు వేలు పోవు. మీడియాలు అనుకోండి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు శుద్ధమైన రకాలు మీడియాల్లో త్రీ ఫోర్ వన్ రకాలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. సైజ్ తక్కువ ఉంది, నిండు రంగు ఉంది, మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు అడిగారండి, బాగుంది క్వాలిటీ. బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అండి. పదహారు వేలు ఎక్కడ చూడలేదండి త్రీ ఫోర్ అని నేను ఉందన్నారు కానీ నేనేం చూడలేదండి ఎక్కడ లేదు. పదహారు వేలు కష్టమే.
ఇంకా దాని తర్వాత double five three one Syngenta Byadgi. Karnataka అయితే పదివేల నుంచి పదమూడు వేల దాకా బెస్ట్లు పడ్డాయండి. కర్ణాటక పదివేల నుంచి పదమూడు వేల దాకా బెస్ట్లు పడ్డాయి. దేశవాళీ మీడియాలు పదివేల నుంచి పన్ పన్నెండు వేల దాకా శుద్ధమైన రకాలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు అండి. Double five three one Syngenta. Three double five Byadgi బిఎఫ్లు సిఎఫ్లు వదిలేయండి. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ పిక్కలు అయితే పదివేల నుంచి పదకొండు వేలు అండి. రంగులు బాగుంటాయి, నిండు రంగులు ఉంటాయి, పిక్కలైనా రంగులు బాగుంటాయి. మీడియాలు అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దాకా చూశాను, సైజ్ తక్కువ. పద్నాలుగు వేలు కూడా వేశారు, అది బెస్ట్ కింద వచ్చింది కానీ మీడియం బెస్ట్ కింద రాదులేండి. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. ఏసీల దగ్గర పదిహేను వేలు అడిగారంటండి. ఆ పదిహేను వేలకి రైతులు ఇవ్వనన్నారంట, ఓ పాతి బస్తాలు. అది వాస్తవం. పదిహేను వేలకి మళ్ళీ రైతులు ఇవ్వనన్నారంట. త్రీ డబల్ ఫైవ్ అడిగి టాప్ క్వాలిటీ ఓ పాతిక బస్తాలు అడిగారంట, ఇవ్వనన్నారంట. ఇంకా ఆర్మూర్ అండి, ఆర్మూరు కొద్దిగా పర్లేదండి మార్కెట్. బిఎఫ్ల సంగతి వదిలేయండి, బిఎఫ్లు మీకు ఇందాక చెప్పాను. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు నిండు రంగులు ఉన్నాయి మీడియాల్లో. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఏడు వందలు, పన్నెండు వేలు దాకా వేశారు. బెస్ట్ పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల రెండు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు వేశారండి. నేను చూశాను కాబట్టి చెబుతున్నా. ఆరుమూరు టాప్ పన్నెండు వేల ఐదు వందలు, రెండు మూడు చోట్ల చూశాను, పక్కా రిపోర్ట్. ఇక షార్క్ వన్ మీడియాలు అయితే పన్నెండు వేలు దాకా, పదకొండు నుంచి పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు దాకా చూశాను. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ తేజ టైపు సన్నం ఉంటే పద్నాలుగు వేలు shark one. Romi two six top quality పదిహేను వేలు అయిందంటండి, మనం చూడలేదు, పార్టీ కొన్నతని చెప్పాడు, పదిహేను వేలు వేసామని చెప్పారు. రన్నింగ్ మార్కెట్ మాత్రం మీడియాలు పన్నెండు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీ రోమి టూ సిక్స్ పదిహేను వేలు వేసారంట. తెలిసిన మాత్రం చెప్తున్నాను నేను, నేనైతే చూడలేదండి. క్లాసిక్ క్లాసిక్ మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ పన్నెండు వేల ఎనిమిది వందలు దాకా చూశాను. క్లాసిక్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, పన్నెండు వేల ఎనిమిది వందలు చూశాను క్లాసిక్. పదమూడు వేలు చెప్పారు కానండి, ఏమైందో తెలియదు మరి, మచ్చలకి వెళ్ళినప్పుడు చూడాలన్నమాట. ఇంకా నామ్ధారి నెంబర్ ఫైవ్ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ వేసారండి. నామ్ధారి నెంబర్ ఫైవ్ బాగుంది క్వాలిటీ. ఇంకా సంగం ఫోర్ వన్ ఫోర్ పదమూడు వేలు దాకా చూశాను డీలక్స్. డీలక్స్ చూశాను పన్నెండు పదమూడు వేలు దాకా సంగం ఫోర్ వన్ ఫోర్. రైతు ఏమన్నాడు పదమూడు వేల ఐదు వందలు అయితే ఏమంటున్నాడు, పదమూడు వేలు అయితే చూశాను సంగం ఫోర్ వన్ ఫోర్ డీలక్స్. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు, కనపడితే చెబుతాను. Two zero four three running market మీడియాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం రెస్ట్ రకాలు పదమూడు వేలు దాకా వేశారు. బెస్ట్ డీలక్స్ అనుకోండి, కాకపోతే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను టాప్ క్వాలిటీ. పదిహేను వేలు నేను చూడలేదండి ఎక్కడ, టూ జీరో ఫోర్ త్రీ చూడలే.
చూడలేదు నేను, ఎక్కడ చూడలేదు. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం బెస్ట్ పది పదమూడు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు డార్క్ కలర్ ఉంది. డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు చూశానండి బంగారం టాప్ క్వాలిటీ. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు బిఎఫ్లు సిఎఫ్లు వదిలేయండి, బిఎఫ్ సిఎఫ్లు కూడా పదివేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి బిఎఫ్ సిఎఫ్ రకాలు. ఇంకా రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు మంచి రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు ఇవే ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్లు సైజు తక్కువ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, సైజు బాగుందంటే పద్నాలుగు వేలు అండి బెస్ట్లు. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు దాకేశారు. సూపర్ సూపర్ టెన్ టాప్ పదిహేను వేలు దాకేశారు. సూపర్గా ఉంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను ఈరోజు మధ్యాహ్నం, చూడండి. మధ్యాహ్నం వీడియోలు మీరు ఎంత ఐదు వేల మంది ఆరు వేల మంది చూస్తే కాదు, కనీసం పది నుంచి ఇరవై వేల మంది చూస్తేనే మధ్యాహ్నం వీడియోలు తీయగలను, లేకపోతే తీయలేనండి, ఏమనుకోవాలి. ఇంకా రన్నింగ్ మనకు తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ ఎలా ఉందంటే అండి, ఉదయం ఒకవైపు ఒకసారి ఒక టైపుగా ఉంది, ఎండపడే కొద్దీ ఒక టైపుగా ఉందండి. ఏందనేది చెబుతాను చూడండి. పిక్కలు మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి మీడియం బెస్ట్లు, రెండు రంగులు ఉంటాయి. బెస్ట్లు సైజ్ తక్కువ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పదిహేను వేలు, టాప్ క్వాలిటీ పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల మూడు వందలు నేను చూశాను. పదిహేను వేల ఐదు వందలు ఉదయం పూట వేశారు. మచ్చయిద్దో లేదో తెలియదండి, ఎందుకంటే వాళ్ళు కొన్న పార్టీ రేటు తగ్గిమన్నాడంట, అది వాస్తవం. మరి ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ తెలిస్తే మధ్యాహ్నం వీడియోలో అది మాత్రం గ్యారంటీ పెడతా. పదిహేను వేల ఐదు వందలు అయిందంటే మాత్రం పదిహేను వేల ఐదు వందలు అయితే పెడతాను, లేదంటే ఎంత తగ్గితే అంత పెడతాను, ఎంత టాప్ అయిందో అంత చూసి పెడతాను. జరిగిన మార్కెట్ అని నేను చెప్పింది. తేజ తాలు రంగులు లేవు, గర్భాలు పోయినాయి, మీడియము ఎనిమిది వేల ఐదు వందలు, రంగులు కావాలంటే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ తాలు పదివేలు, కలగలుపుల తాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఎరుపులాగా ఉన్నాయి. ఆరుమూరు తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. సీడ్ తాలు రంగులు లేవు, ఐదు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు. రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు. డీలక్స్ తాలు ఏడు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు కూడా రంగులుంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఆరు వేలు. డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు, ఎరుపులాగా ఉన్నాయండి. కలగలుపులు అనుకోండి ఏడు వేలు వేశారు. జరిగిన మార్కెట్ చెప్పాను, చివరిదాకా చూడండి, లైక్ చేయడానికి మర్చిపోమాకండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.